Hello friends, hi everyone. మన ఇండియాలోనే అతి ప్రసిద్ధ దేవాలయాల్లో ఒకటి Matha Vaishnavi Devi temple. ఇది కాట్రాలో రెస్సీ డిస్ట్రిక్ట్ జమ్మూ అండ్ కాశ్మీర్లో ఉందన్నమాట. త్రికూటా హిల్స్ అని కూడా అంటారు. ఇక్కడ మేము స్టే వచ్చేసి కిందనే రూమ్ తీసుకున్నాము. సో ఫ్రెష్ అయ్యి మనం టెంపుల్కి బయలుదేరి వెళ్ళడానికి అని చెప్పేసి ఇక్కడ మేము కిందనే ఎందుకు ఆప్ట్ చేసుకున్నామంటే లగేజ్ అంతా పైకి వెళ్ళటానికి తీసుకుని వెళ్ళటానికి ఇబ్బందిగా ఉంటుందని చెప్పేసి ఇక్కడే తీసుకొని లగేజ్ అంతా పెట్టేసి రూమ్ ఫ్రెష్ అయ్యి టెంపుల్కి స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇక్కడ నుంచి వెళ్తున్నప్పుడు ఈ విధంగా స్టాల్స్ ఉన్నాయి. సో ఇక్కడ నుంచి నెక్స్ట్ మేము వెళ్ళటం ఎలాగో వీడియోలో మీకు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పైకి వెళ్ళటానికి ఏ విధంగా ఉందో మనకు ఆప్షన్స్ ఉన్నాయో. మనకి యాక్చువల్లీ టెంపుల్ వచ్చేసి 5200 ఫీట్ హైట్లో ఉంది. మనకి డిస్టెన్స్ వచ్చేసి 13 కిలోమీటర్స్ ఉంది. అండ్ నెక్స్ట్ మనకి 3 వేస్ ఉన్నాయి పైకి వెళ్ళటానికి. ఒకటి వచ్చేసి ట్రెక్కింగ్, బై వాక్ వెళ్ళొచ్చు. మనకి మధ్య మధ్యలో రెస్ట్ పాత్ కూడా ఉంటుంది. అక్కడ స్టాల్స్ అవి ఉంటాయి, ఏమైనా సంథింగ్ ఫుడ్ అది వాటర్ అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి పోనీస్, హార్సెస్ యూస్ చేసుకొని మన హార్సెస్ మీద హార్సెస్ అక్కడ బుక్ చేసుకొని హార్సెస్ మీద ఎక్కి కూర్చుంటే వాళ్ళు తీసుకొని వెళ్తారు. నెక్స్ట్ వచ్చేసి హెలిప్యాడ్ సర్వీసెస్. ఇక్కడ హెలిప్యాడ్ సర్వీసెస్ మేమైతే ఆప్ట్ చేసుకున్నాం. ఇది బోర్డింగ్ పాస్ కౌంటర్ హెలిప్యాడ్కి. ఇక్కడ మేమైతే ఫస్ట్ వచ్చేసి మనం బుక్ చేసుకున్నాం, ముందుగానే బుక్ చేసుకోవాలి, ఇన్స్టాంట్గా తీసుకోవడం అవ్వదు. ఇక్కడ హెలిప్యాడ్ సర్వీసెస్ ముందుగానే మేము బుక్ చేసుకున్న దాన్ని తీసుకొచ్చి ఇక్కడ వీళ్ళకి స్లిప్ ఇస్తే వాళ్ళు మనకి స్కాన్ చేసి ఆధార్ కార్డ్ అవి చెక్ చేసి మనకి ఇక్కడ ఎలా ఇస్తారనమాట. పేపర్ చెక్ చేశాక మనకి ఒక ఐడి కార్డ్ జనరేట్ చేసి ఇస్తారు. ఆ ఐడి కార్డ్ మనతోనే ఉండాలన్నమాట. ఆ ఐడి కార్డ్ ద్వారా మనం ఎక్కడైనా ఏదైనా మిస్ అయినా సరే ఆ ఐడి కార్డ్ వల్ల మనకి ట్రేస్ అయ్యి మనం ఎక్కడ ఉన్నామో చెప్తుంది అనమాట. మనకి టోటల్ ఇక్కడ ఈ సర్వీసెస్ వచ్చేసి హిమాలయన్ సర్వీసెస్ అని అంటారు దీన్ని. ఇక్కడ మనకి వెయిట్ మొత్తం ప్రతి పర్సన్ వెయిట్ చెక్ చేస్తారు. వెయిట్ చెక్ చేసే వాళ్ళకి సిట్టింగ్ పొజిషన్ ఇస్తారనమాట. హెలికాప్టర్లో ఎలా పడితే అలా కూర్చోటానికి లేదు. వాళ్ళు ఏ పొజిషన్లో కూర్చోమంటే ఆ పొజిషన్లోనే మనం కూర్చోవాలి. ఇక్కడ మనకి ఇక్కడ బోర్డింగ్ పాస్ ఇస్తారనమాట. ఇలా స్లిప్స్ లాగా ఉంటాయి, ఆ స్లిప్స్ మనకి ఇచ్చేస్తారు. ఆ స్లిప్స్ తీసుకొని మనం నెక్స్ట్ వచ్చేసి ఆ స్లిప్ ఈ విధంగా ఉంది. మా హస్బెండ్ది, మా పాపది, నాది ఈ విధంగా స్లిప్స్ ఉన్నాయన్నమాట. ఈ స్లిప్స్లో మనది name, total age and weight అన్నీ కూడా రాసి ఉంటాయి. టోటల్ ఇన్స్ట్రక్షన్స్ కూడా రాసి ఉంటాయి అన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నుంచి మనకు వాళ్ళే వెహికల్లో పైన క్యాబిన్కి హెలీప్యాడ్ కౌంటర్ దగ్గరికి పంపిస్తారు వాళ్ళే వెహికల్లో. ఇక్కడ ప్లేస్ వచ్చేసి ఈ విధంగా ఉంది, చాలా బాగుంది కదా అని చెప్పేసి వీడియో తీసాము. అండ్ నెక్స్ట్ ఇక్కడ welcome to holy town Katra అని చెప్పేసి ఉంది. ఈ వీడియో ఇదంతా చూస్తే చాలా బాగా అనిపించింది అసలు ఏరియా అంతా. అండ్ నెక్స్ట్ ఇక్కడ గేట్లో మనకి ఇచ్చిన ఐడి చూపిస్తే పంపిస్తారు. లోపల వెయిటింగ్ ఏరియా ఇదంతా. లోపలికి వెళ్ళాక ఇది మొత్తం అక్కడ లోపల ఇన్సైడ్ వెయిటింగ్ ఏరియా ఇది. సో ఇక్కడ నెక్స్ట్ మన నెంబర్ వస్తుంది అక్కడ ఎల్ఈడి బోర్డులో. నెంబర్ వచ్చాక మనకి ఈ విధంగా లోపలికి తీసుకెళ్తారు. వెంటనే మళ్ళీ డోర్ బంద్ చేసేస్తారు. అస్సలు చూడటానికి అలౌ చేయరు. ఫోన్స్ కూడా అసలు అలౌ చేయరు హెలికాప్టర్లో. మనం హెలిప్యాడ్ ఎక్కే ముందే వాళ్ళు మొత్తం మనకి ఫోన్స్ అన్నీ కలెక్ట్ చేసేసుకొని ఒక బ్యాగ్లో పెట్టేస్తారు. మళ్ళీ మనం ల్యాండ్ అయ్యాకే మనకి ఫోన్స్ మన చేతికి వస్తే, అప్పటి వరకు మన చేతిలో ఫోన్ ఉండదు. స్మార్ట్ వాచెస్ what ever ఏది కూడా మనకు ఉండవు అనమాట. అండ్ నెక్స్ట్ ఇదైతే మాత్రం మాకు హెలిప్యాడ్ ఎక్కడం అయితే ఫస్ట్ టైం మాకు. నాకు మా పాపకి అయితే పైలట్ పక్కనే ఇచ్చేసారు సీట్. సో చాలా థ్రిల్లింగ్గా ఉంది. బెల్ట్స్ అవి అన్నీ పెట్టేశారు, కానీ గట్టిగా బ్రీజ్ అది విండ్ గట్టిగా కొట్టేసి అమ్మ పడిపోతామేమో అన్నంత భయంగా అనిపించింది. ఎక్స్పీరియన్స్ అయితే చాలా థ్రిల్లింగ్గా ఉంది. నెక్స్ట్ వీడియోలో రిమైనింగ్ కంటిన్యూ చేస్తాను. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.